Andhra Pradesh municipal engineering workers union రాష్ట్ర జనరల్ సెక్రటరీ కె కోటేశ్వర్ గౌడ్. గడిచిన దశాబ్దాల కాలం నుంచి మున్సిపల్ కార్మికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెకు పిలుపునివ్వడం అనేది జరిగింది. పోయిన నెల 25వ తారీఖు సంబంధిత అధికారులకు సమ్మె నోటీస్ అందడం జరిగినది. ఈ సమ్మె గురించి కార్మికులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన కార్మికులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మన ఈ సమ్మెను జయప్రదం చేయాలని, ముఖ్యంగా ఎక్కడా కూడా కొంత సంఘ నాయకులైతేనేమి మధ్యవర్తులైతేనేమి భయాందోళన గురి చేస్తూ ఉన్నారు. అలాంటిదేది మీరు పట్టించుకోకుండా మన హక్కుల సాధన కోసం మనం పాటుపడుతూ మన సమస్యలు మనమే తీర్చుకోవడానికి మన కార్మికులే ఈ యూనియన్ పెట్టుకోవడం జరిగింది. మీకోసం ఈ యూనియన్ ఎల్లప్పుడూ కూడా కృషి చేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Andhra Pradesh municipal engineering workers union తరఫున 9వ తారీఖున సమ్మె చేయబోతున్న మున్సిపల్ కార్మికులందరికీ కూడా, అంటే ఇంజనీరింగ్ మున్సిపల్ కార్మికులందరికీ కూడా విప్లవాది వందనాలు. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడైన కె బాబా ఫక్రుద్దీన్ అన్న నేను మీడియా ముఖంగా అలాగే పత్రికా ముఖంగా తెలపడం ఏమనగా, మేము గత 25 సంవత్సరాల నుంచి ఎటువంటి కష్టపడుతున్నామంటే ఎప్పుడు వస్తామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. పేరుకు మాత్రం మాకు అదేదో ఎసెన్షియల్ సర్వీస్ అని ఒక మెడల్ వేశారు మాకు మెడలో. దాన్ని మాకు సాకుగా చూపించి మీరు ఏమీ చేయకూడదు, మీరు ఎక్కడికి పోకూడదు అంటున్నారు. మరి మేము ఎసెన్షియల్ సర్వీస్ అయితే ఇతర ఉద్యోగాల్లో ఉన్నారు, ప్రాణాలు పోసే ప్రాణదాతలు ఉన్నారు, ఇకపోతే రవాణా సౌకర్యాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇందులో కూడా దాదాపుగా నాకు తెలిసినంత వరకు ఇందులో కూడా దాదాపుగా అత్యవసర సేవలు ఉన్నాయి. మరి అటువంటిది వాళ్లకు లేని ఇబ్బంది, వాళ్లకు కలగని ఇబ్బంది మనకెందుకు కలిగిస్తున్నారు మీరు? నేను పత్రికా ముఖంగా మీకు సూటిగా అడుగుతున్నా, ఏమైనా మాట్లాడితే మీరు ఎసెన్షియల్ సర్వీస్ అంటున్నారు, ఇంకేమైనా మాట్లాడితే మీరు ఏదో తీసేస్తామని భయపెడుతున్నారు. అరే అదేంటండి ఇది, ఉద్యోగం 20 సంవత్సరాలు తీస్తూ ఉంటే ఎవరో వస్తారంటారు, అతను ఏదో చెప్తే ఎవరో చెప్తే తీసేస్తామంటారు, ఇంకెవరో చెప్తే బెదిరిస్తారంటారు. ఇక సమ్మె చేయడానికి కూర్చుందామంటే ఇక్కడ ఉన్న ఈ ఇతర సంఘాలు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం చెప్పిందో లేదో తెలియదు, అధికారులు చెప్పిందో లేదో తెలియదు. కాకపోతే ఇతర సంఘాలు ఏం చెప్తున్నాయంటే మీరు ఏదో సమ్మె చేస్తే బెదిరిస్తారంట, ఇంకా ఏదో మీరు ఏదో ప్రాణాలు తెగించి పోరాడాలంట. అంటే సమ్మె చేసేదానికి ప్రాణాలు తెగించేది నాకైతే అర్థం కాలే. సమ్మె చేయాలంటే ఏమన్నా వాళ్ళు ఏమన్నారంటే రకంగా డైరెక్ట్గా చెప్పారు వాళ్ళు. ఏం చెప్పారంటే ప్రాణాలకు తెగించి మరీ పోరాడాలంట. అంటే ఏమి మనం ఏమన్నా యుద్ధానికి వెళ్తున్నామా లేకుంటే సంపరానికి వెళ్తున్నామా? అరే బాబు మా కడుపు కాలిందయ్యా, 25 సంవత్సరాల నుంచి ఇప్పుడు చేస్తామంటే ఇప్పుడు తీసుకుంటున్న జీతం 13,087 రూపాయలు. ఇందులో దాదాపుగా 4,000 రూపాయలు ఇంటి అద్దెకు పోతే 9,000 రూపాయలు. 9,000 రూపాయలతో ఇక్కడ ఎవరైనా జీవించడానికి అవకాశం ఉందండి? ఒక ఫ్యామిలీ 9,000 రూపాయలతో ఒక ఫ్యామిలీ అంటే ఎవరు? భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, ఇంకా అదనంగా వాళ్ళకి ఏమైనా అమ్మా నాన్న ఉంటే వాళ్ళు. ఇక మరీ దౌర్భాగ్యం ఏమంటే ఆ అమ్మా నాన్న ఉన్నారని చెప్పి వాళ్ళకు వస్తున్న పెన్షన్లు, సంక్షేమ పథకాలు తీసేశారు, ఏదో మేము ప్రభుత్వ ఉద్యోగస్తులం అని చెప్పి.
ఏమంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే కనీస వేతనం నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న పరిస్థితులు 29,200 రూపాయలు. మరి అది ఇచ్చి మీరు సంక్షేమ పథకాలు తొలగించండి, మేమన్నా వద్దన్నామా? ఇలా కాకున్నట్ల మాకు దాదాపుగా 25 సంవత్సరాలు ఇలా అన్యాయం జరుగుతూ జరుగుతూ వస్తూ ఉంటే మొన్నటికి మొన్న మనం జరిగిన సమావేశాల్లో జనవరిలో మన సమావేశాలు జరిగాయండి గత ప్రభుత్వ హయాంలో. అయ్యా వాళ్ళకి 22,000 21,000 ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే 15,000 రూపాయలు జీతము, 6,000 రూపాయలు హెల్త్ అలవెన్స్ ఇచ్చారండి. ఆ అలవెన్స్ ఎలా ఇచ్చారప్ప అంటే అదేదో మీరు పారిశుద్ధ్యంగా పనిచేస్తున్నారు, మీ ప్రాణాలు తెగించి పనిచేస్తున్నారు కాబట్టి మీకు ఇచ్చామన్నారు. సరే వాళ్ళకి ఇచ్చారు, సంతోషం. ఎందుకంటే వాళ్ళు మా సోదరులు, వాళ్ళు చేసే పని మేము ఎవరు చేయరం కాబట్టి ఇచ్చారు. మరి మేము చేసే పని కూడా ఎవరు చేయరు కదా. ఇదే కాలువల్లో, ఇదే పైప్ లైన్, ఇదే రోడ్ల కింద పోతే మీరు తెలుసు, మరుగు కింద పోయిండే ఉంటాయి, గుర్దల్లో ఉంటాయి. మేము చేసే పని వాళ్ళకన్నా ఘోరంగా మేము పనిచేస్తాం. ఏమైనా మాట్లాడితే పొల్యూషన్ అంటారు, దానికి మీరు పెట్టే పేరు పొల్యూషన్. ఆ పొల్యూషన్ రాకుండా నీళ్లు వదులుతారంటే అక్కడ మనం దిగల్లా రిపేరీ చేయాలా. మరి అటువంటప్పుడు మేము కూడా ఆ ప్రకారంగా పని చేస్తున్నాం కదా. మరి దానికి ఏమైనా చెప్పండి అయ్యా అంటే దానికి ఇంతవరకు మాటలు లేవు. ఏమైనా మాట్లాడితే అదేదో మేమేదో పోయి అయ్యా అదేదో టెక్నికల్గా నాన్ టెక్నికల్గా జీతం ఇవ్వండి అయ్యా అంటే ఇక్కడ మళ్ళీ కొంతమంది మహామహా మేధావులు కలిసి అదేదో ఏదో చెప్పండి, స్కిల్డ్, సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ అని చెప్పారండి. అంటే ఇప్పుడు స్కిల్డ్కి సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ అంటే వీడు సర్టిఫికేట్ లేనోడు ఉన్నాడు, సర్టిఫికేట్ ఉన్నవాడు ఉన్నాడు. మరి వాళ్ళకేం చేస్తారు, వీళ్ళకేం చేస్తారండి వీళ్ళు? మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో మనం ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళితే డాక్టర్ గారు లేకుంటే కాంపౌండర్ ఉంటాడండి, అతనే కుట్లు వేస్తాడండి. ఎలా వేస్తాడండి? అనుభవం కాబట్టి వేస్తాడండి. మరి అనుభవపూర్వకంగా అతనికి కూడా ఏదో ఇవ్వాలి కదా. మేము అదే అడిగాము అక్కడ, అయ్యా మీరు టెక్నికల్ సర్టిఫికేట్తో అనుభవం లేకుండా మీరు అనుభవపూర్వకంగానైనా కనీసం మా వాళ్ళకి ఆ టెక్నికల్కి ఇచ్చే జీతంలో ఒక 2,000 1000 రూపాయలు తగ్గించి ఇవ్వండి అని అడిగాం. దానికి కూడా కొందరు అడ్డుపడి వీళ్ళని ఏదో ఎక్కడో ఏమంటారంటే ఇండస్ట్రియల్కి పంపించి వీళ్ళు అక్కడ వెళ్ళి ఎగ్జామ్ రాసి రావాలంట. ఎగ్జామ్ రాసి వచ్చి ఎవరైతే తీసుకొని వస్తారో సర్టిఫికేట్లు వాళ్ళకి ఆ జీతాలు ఇవ్వమని చెప్పి వాళ్ళు అట్లా కంప్లైంట్ పెట్టారండి. సో కాబట్టి ఇప్పుడు జరిగిన పరిణామాలు మీకు అందరికీ తెలిసిన విషయమే. మేము దాదాపుగా 2022 సంవత్సరం నుంచి ఎప్పుడైతే గత ప్రభుత్వం 22వ సంవత్సరంలో 6,000 రూపాయలు హెల్త్ ఆక్యుపేషన్ కింద పారిశుద్ధ కార్మికులకు పెంచిందో అప్పటి నుంచి మేము మాకు కూడా 6,000 వర్తింపజేయండి అని చెప్పి 3 సంవత్సరాల నుంచి తిరిగి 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 సాల్ అయిపోయింది. ఇదే ప్రెస్ క్లబ్లో దాదాపుగా 5వ 10 మనము ప్రెస్ మీట్లు ఇచ్చామండి. ఏమని, అయ్యా మాకు ఇలా పెంచండి అని చెప్పి. ఆఖరికి పోతే పోని మా 6,000 ఎట్లా మీరు పెంచలేదు కాబట్టి కనీసం మాకు ఆ సంక్షేమ పథకాలను అమలు చేయండి అని అడిగాం. అవి కూడా ఉన్నవి కూడా తీసేశారండి. సో ఇలా తీసిందల్లా ఇప్పటి వరకు కూడా మాకు ఇంకా ఓపిక నశించిపోయి ఈ నెలలో అంటే గత నెల 25 నవంబర్ 25వ తారీఖున మేము ప్రభుత్వ అధికారుల దగ్గరకు వెళ్ళి సమ్మె నోటీస్ ఇచ్చాం. ఏం సమ్మె నోటీస్ ఇచ్చామండి? మాకు కూడా 21,000 24,000తో పాటు ఒకవేళ మీకు అలా కాని పక్షంలో టెక్నికల్ నాన్ టెక్నికల్గా మాకు 29,200 రూపాయలు, నాన్ టెక్నికల్గా 24,500 రూపాయలు మాకు జీతాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశామండి. అందుకు వాళ్ళు ఒప్పుకొని సరే చూస్తాం చేస్తామన్నారు. లేదంటే ఇలా కుదరదు, ఖచ్చితంగా మాకు మీరు ఈ నెల 8వ తారీఖు లోపల అంటే డిశంబర్ 8 లోపల మీరు మాతో పిలిచి మాతో చర్చలు జరిపి మా కోరికలను తీర్చని ఎడల మేము ఖచ్చితంగా 8వ తారీఖు నుండి అర్ధరాత్రి 12 గంటల తర్వాత ఇంజనీరింగ్కు సంబంధం ఉన్న అన్ని విభాగాల సేవలను రాష్ట్రమంతా నిలిపివేసి, మరీ ముఖ్యంగా నీటి సరఫరా, వీధి దీపాలు ఈ రెండులను నిలిపివేస్తామని చెప్పి హెచ్చరించడం జరిగిందండి. అలాగే హెచ్చరించడంతో పాటు వాళ్ళకు ఆ నోటీస్ కూడా ఇచ్చామండి. ఏమని రెండు నోటీస్ ఇచ్చామండి? ఒకటి జీతం పెంపుదల మరియు సమ్మె నోటీస్. 8వ తారీఖు లోపల మీరు పిలిచి మాతో చర్చలు జరిపితే మేము మా సమ్మెను విరమించుకుంటామండి. ఒకవేళ లేని ఎడల మేము ఎంత దూరమైనా వెళ్తామండి. ఖచ్చితంగా దీంట్లో ఎటువంటి తగ్గే ప్రసక్తి అయితే లేదండి. ఎందుకంటే ఎవరికైనా అడగండి మీరు, ఈ భారతదేశంలో 13,000 రూపాయలకు ఎవడైనా ఒక ఫ్యామిలీ బతుకుతుందా? బతకదు కదండి. అందుకోసమేనండి మాకు కడుపు కాలి. సరే ఒక పని చేయండి, మేము అడిగిన 29,000 24,000 రూపాయలు అంటున్నాం కాబట్టి కనీసంలో కనీసం మా ఇతర సోదరులకు ఇస్తున్నారండి. మా మున్సిపాలిటీలో ఇతర సోదర కార్మికులు ఇస్తున్నారు. ఎంత ఇస్తున్నారు? 21,000 ఇస్తున్నారు, 24,500 ఇస్తున్నారు. కనీసం అవైనా మాకు అమలు చేయండి. దాన్ని ఇంకో కొందరు ఏదంటున్నారంటే ఏదో జీవో నెంబర్ 36 ప్రకారం అంటున్నారండి. ఆ జీవో నెంబర్ 36తో మాకు పని లేదండి, ఇంకా ఇతర జీవోలతో మాకు పని లేదండి. మేము అడుగుతున్నాం, ఏం అడుగుతున్నాం? మాకు కావాల్సిన జీతం మీరు ఇప్పించండి అని అన్నామండి. సో కాబట్టి ఈ 9వ తారీఖు లోపల, అంటే ఆదివారం 9, సోమవారం ఆదివారం 8, ఇక సోమవారం ఈ 9వ తారీఖు లోపల మమ్మల్ని పిలిచి చర్చలు జరిపి మాతో పాటుగా సానుకూలంగా వచ్చిన మా కోరికలన్నీ మీరు నెరవేర్చని యెడల ఖచ్చితంగా మేము 9వ తారీఖు నుంచి పూర్తిగా రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా సమ్మెలోకి వెళ్తామని మీకు పత్రికాముఖంగా, మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాం. మాకన్నా అత్యవసరంగా ఉన్న వైద్య నారాయణ హరి అన్నారండి. వాళ్ళు కూడా దాదాపుగా భారతదేశంలో అనేక సార్లు సమ్మె చేశారు. మన రాష్ట్రంలో కూడా జూడాల రూపంలో సమ్మె చేశారండి. మరి వాళ్ళకి ఏదైతే జరుగుతుందో మాకు కూడా అదే జరుగుతుంది. వాళ్లకు ఎస్మా ప్రయోగించి వాళ్ళ ఉద్యోగాలు తొలగిస్తే మాకు కూడా తొలగిస్తారు. ఒకవేళ లేదు వాళ్ళ న్యాయమైన డిమాండ్లు వాళ్ళు తీర్చి వాళ్ళ ఉద్యోగం కొనసాగిస్తారంటే మీరు కూడా మా న్యాయమైన డిమాండ్లు తీర్చి మమ్మల్ని కొనసాగించండి.